భోజనం పెట్టారనుకోండి, ఎందుకు చెప్తున్నామంటే అతిథి గురించి చాలా మందికి తెలియదు, మిగతా మూడు తెలుసు అందరికీ. భగవంతుడు అతిథి రూపంలో మన ఇంటికి వస్తాడు. వాళ్ళు ఏ రూపంలో ఉన్నా రావచ్చు అన్నమాట. సో అతిథికి మీరు భోజనం పెట్టారంటే భగవంతుడికి మీరు భోజనం పెట్టినట్టు లెక్క. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్ప అన్నారు. మనకు ఉన్నంతలోనే అన్నదానం చేయాలన్నమాట. మీకు స్వయంగా చేయడానికి కుదరకపోతే దేవాలయాల్లో ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి అన్నదాన కార్యక్రమాల్లో మీకు తోచినంత సహాయం మీరు చేశారనుకోండి, మీరు కూడా అన్నదానం చేసినట్లే లెక్క. అంటే మీ చేతుల్లోనే ఉంది, వేరే వాళ్ళ చేతుల్లో లేదు. రాబోయే భవిష్యత్ కాలంలో మన భారతదేశానికి మతపరంగా చాలా కష్టాలు రాబోతూ ఉన్నాయి. మన యొక్క హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కనుక ఆ ప్రయత్నాల నుంచి మనం మన దేశాన్ని, మన పిల్లల్ని మనం రక్షించుకోవాలంటే ముఖ్యంగా తల్లిదండ్రులదే బాధ్యత. మరోసారి చెప్తున్నాను తల్లిదండ్రులారా, మీ పిల్లలందరినీ కూడా గుడికి తీసుకెళ్ళండి, మన ధర్మం గురించి చెప్పండి. పిల్లలందరూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు తల్లి యొక్క ఆశీస్సులు కంపల్సరీగా తీసుకోవాలి. ఎవరైతే తల్లి ఆశీర్వాదం తీసుకుంటారో ఎటువంటి కష్టమైన పని కూడా చాలా సులభంగా నెరవేరుతుంది. ఈ విషయాలు మన పిల్లలకి తెలియటం లేదు. హాయ్ అంటే డాడీ అంటే గుడ్ బై అంటాం, ఇటువంటివి నేర్పేశారు. కానీ అమ్మా నేను వెళ్ళొస్తాను, నన్ను ఆశీర్వదిస్తామా అనే పద్ధతులు అనేవి చెప్పకుండా పోతున్నాయి. కనుకే మన ధర్మం వెనకబడిపోతూ ఉంది. మన సనాతన ధర్మం, మన ధర్మాన్ని ఎవరు ఏమీ చేయలేరు అని ఇంతకాలం పెద్దలందరూ కూర్చున్నారు. ఇక సమయం మించిపోతుంది. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే మన యొక్క పిల్లలకే మన యొక్క ధర్మాన్ని బోధించి వాళ్ళందరూ కూడా మంచి పద్ధతుల్లో పెరిగేలాగా చూస్తే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి చేసుకుంటూ వెళ్తారు.
మరి కొద్దిసేపట్లో మన.
ఇప్పుడే మన